ఎవరు ఎవరు యాక్సిస్తో తీసుకుపోయినావు రాజుని ఇంట్లోకి వెళ్ళి?
ఒక్క వీడియో ఎవరు నువ్వే అన్న, నేనే చెప్తున్నా కదా, నీ దగ్గరకు వచ్చినాం అన్న.
నీకేమని చెప్పినా ఆమెకు? నా తమ్ముడినా ఈయనకి ఇయ్యుర్రి.
చెప్
నువ్వు ముందుకు రా.
అది కాదు నువ్వు చెప్పింది, అన్న వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే నా వాళ్ళే అని చెప్పినావు.
అన్న విజయ్ అన్న అన్న మరి ఇగో వంశీ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇగో మేము ఇద్దరం కలిసి వచ్చినామన్న, మేము ఇద్దరం కలిసి వచ్చినప్పుడు వంశీ
మీరు ఇద్దరు కలిసి నా చేతిలోకేని రాజుగారిని తీసుకొని పోదాం అనుకుంటారు ఇద్దరు. పైసలు ఎన్ని పడ్డాయి అసలు?
అన్న హిస్టరీ తీస్తున్నారు కదా అన్న, వచ్చిర్రా మీరు ఇప్పటిదాకా ఏం చేసిర్రు అన్న? బ్యాంక్ హిస్టరీ తీయండి. ప్రతి ఒక్క
బ్యాంక్ హిస్టరీ తీయడానికి ఇంకా నలభై ఎనిమిది గంటలు టైం పడుతుందని చెప్పినారు.
నలభై ఎనిమిది గంటలు
ఫోన్ ఆఫ్, ఫోన్ ఆఫ్. ఇక్కడ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రానా. కాదు కాదు కాదు, ఏమైంది ఏమైంది రాజా, ఏమైంది? కాదు కాదు, గట్ల గట్ల ఉరుకు అట్లా ఉరుకులాడితే ఎట్లా?
కాదన్న, పిలిచింది విజయ్ అన్న, విడుకుతాలే అన్న.
మనము సోషల్ మీడియాలో ఉన్నాం రాజా.
అన్న ఆగన్న, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇగో పిలిచింది ఈయన అన్న, ఆయన పెట్టుకోమను వీడియో, నేను ఎవరు వద్దంటలేరుగా.
తీయొద్దు. అరే ఆయన పిలిచిండు, ఆయన
సరే అన్ని అన్ని ఛానల్ పెట్టు.
ఎందుకు ఎందుకు రేస్ అవుతున్నావు?
కాదు, మనం సోషల్ మీడియాలో ఉన్నాం.
ఎందుకు రేజ్ అవుతున్నావు?
ఆయన ఈయన ఏంది రాజా?
నేను రేస్ ఏమైతలే, నన్ను ఎందుకు పిలిచిరు గది చెప్పానని దానికి సమాధానం నేను చెప్తా.
ఎందుకు రేజ్ అవుతున్నావు? ఏమైనాయి పైసలు? ఏమైనాయి పైసలు?
ఎవరు ఏం పైసలు? అరవై ఐదు వేలు అంటారా? అరవై ఐదు వేలు కర్రా రాజు, కర్రా వాళ్ళ అమ్మని గుట్ట విలువ, ఆయనని గుట్ట విలువ.
ఇక్కడ రాజు ఇట్రా.
దా నా కర్రా కర్రా. నీ నీ క్వశ్చన్స్ అడుగుతారో ఒక్కరు రండి అన్న, అందరికైతే నేను సమాధానం చెప్పలే.
అందరు అడుగుతారు ఎందుకంటే ఇక్కడ
ఒకరి తర్వాత ఒకరు అడుగుండి, నేను అందరి సమాధానం నేను చెప్తా అంటున్నా.
అందరికి చెప్తాడు. ఒకరు అడుగు.
ఒకరి తర్వాత ఒకరు అడుగుమంటున్నా.
కాదు రాజా, ఎందుకట్లా?
ఆయన కాదన్న, ఒక్కరు అడిగితే ఇంతమందికి గాబర్ గాబర్ ఏందన్నా?
ఏ ఏ కాదు కాదు, గట్ల గట్ల నువ్వు అవుతున్నావు రాజా.
సరే అన్న, నువ్వు అడుగుతావన్నా? ఒక్క నిమిషం ఆగు, అడగాను
పైసలు ఎన్ని పడ్డాయి అసలు?
అన్న. హిస్టరీ తీస్తున్నారు కదా అన్న, వచ్చిర్రా మీరు ఇప్పటిదాకా ఏం చేసిర్రు అన్న? బ్యాంక్ హిస్టరీ తీయండి. ప్రతి ఒక్క
బ్యాంక్ హిస్టరీ తీయడానికి ఇంకా నలభై ఎనిమిది గంటలు టైం పడుతుందని చెప్పినారు.
నలభై ఎనిమిది గంటల వాళ్ళ ఫోన్ ఉంది కదా అన్న, మొత్తం ఇగో ఇల్లు వస్తుంది
పోయి పోయేసి వచ్చినాము.
ఎక్కడ ఇది కాదు, అది పేపర్లు ఎక్కడ పేపర్లు ఎక్కడ
కదా, మొత్తం హిస్టరీ వస్తుంది కదా.
పేపర్లు ఏవి
మ్యాక్సిమం అన్న నేను చెప్తున్నా, నాకు ఇంత ఇంత లేదు, అది ఎంత వస్తుంది అంత, ఎంత వస్తుందో అంత. మేము ఆ రోజు వచ్చిన రోజు అడిగా నా ప్రతి దానికి నేను క్వశ్చన్ నేను చెప్తా.
నువ్వు ఆ రోజు వచ్చిన ఆగా
కాదు కాదు
ఒక్కరు అడుగుండు బ్రో, తర్వాత నువ్వు ఊటంగా అడుగు, నీకు నేను చెప్తా.
నువ్వు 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 ఆ రోజు వచ్చిన రోజు నాకు ఏం చెప్పినావు? నువ్వు ఆ రోజు వచ్చిన రోజు ఏం చెప్పినావు?
ఏమన్నా
ఎన్ని నిమిషాలు వీడియో తీసుకుంటా అని చెప్పినావు? ఎవరు ఎవరు యాక్సిస్తో తీసుకుపోయినావు రాజుని ఇంట్లోకి వెళ్ళి?
ఒక ఒక్క వీడియో ఎవరు నువ్వే అన్న, నేనే చెప్తున్నా కదా, నీ దగ్గరకు వచ్చినాం అన్న.
నీకేమని చెప్పినా ఆమెకు? నా తమ్ముడినా ఈయనకి ఇయ్యుర్రి,
చెప్
నువ్వు ముందుకు రా,
ఒక అర్ధ గంట వీడియో ముంగట తీసుకొని నేను చెప్పు చెప్పు.
అన్న, ఒక్క నిమిషం, నువ్వు క్వశ్చన్ అడుగు, నేను ఆన్సర్ చెప్పని అన్న, నువ్వు క్వశ్చన్ అడిగి ఆన్సర్ చెప్పని.
ముందుకు రా.
ఇగో నువ్వు నీ దగ్గరకు అడిగినా పదిహేను, నువ్వు పదిహేను ఇరవై మంది వచ్చిరని చెప్పినావు కదా, వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అడుగు అడుగు. ఫస్ట్ ఆ క్వశ్చన్ నువ్వు అడిగినావు కదా అన్న వీళ్ళ, ఇగో వాళ్ళు వచ్చిన వాళ్ళంతా నాకు ఎవరు తెలియదు, నేను ఒక్కని, మొత్తం వంశీ ఫ్రెండు వాళ్ళంతా వచ్చిన
పర్రా వంశీ నువ్వు కూడా
నువ్వు ఆ రోజు ఆ రోజు విండో కాడ ఏం చెప్పినావు గుర్తుందా నీకు?
వాళ్ళంతా. అవ్వ అన్న పదిహేను నిమిషాలు వీడియో ఇప్పి అన్న విజయ్ అన్న అన్న.
అది కాదు నువ్వు చెప్పింది, అన్న వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే నా వాళ్ళే అని చెప్పినావు.
మరి ఇగో వంశీ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇగో మేము ఇద్దరం కలిసి వచ్చినామన్న, మేము ఇద్దరం కలిసి వచ్చినప్పుడు వంశీ
మీరు ఇద్దరు కలిసి నా చేతిలోకేని రాజుగారిని తీసుకొని పోదాం అనుకుంటారు ఇద్దరు. ఆ రోజు నన్ను అన్న మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి, మాకు ఇవ్వండి, మీరు వెళ్ళిపోండి అని చెప్పిండ్రు.
తీసుకో పది నాకు ఒక వీడియో ఇప్పి అన్న నేను వెళ్ళిపోతా.
ఐదు నిమిషాల వీడియో.
ఏం లెక్క అది?
ఒక్క నిమిషం ఆగన్నా, నేను మాట్లాడు
ఇప్పుడు ఆ రోజు ఒకవేళ మీరు ఇద్దరు తీసుకుపోయి ఉంటే ఆ- ఆ రోజు రాత్రి రాత్రికి అయితే తీసుకుపోయినారు కదా మీరు
అన్నా. అన్ని ఒకటి తర్వాత ఒకటి అడిగన్నా, నువ్వు డైరెక్ట్ ఎండి చెప్పకు. ఇగో తీసుకోపోయినా నువ్వు అడిగినా అన్న, నేను అడిగినా నేనే చెప్తున్నా అన్న, నాకు ఒక వీడియో ఇప్పి అన్న, ఐదు వందలు ఇచ్చేయరా నువ్వు ఊటంగా అన్న. సరే అన్న నేను ఇచ్చేసా అని చెప్పిన. నేను ఒక నేను కూడా వీడియో కూడా కొట్టలేనన్న. నైటు వీళ్ళ బర్త్డే ఉంటే వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊరికి తీసుకోపోయారు అన్న. ఇగో వీళ్ళ
ఎవరిది నా బర్త్డేనా?
కాదు కాదు, ఇగో ఒక్క నిమిషం.
నీ బర్త్డే కాదు వీళ్ళ
నీకు నువ్వు బర్త్డే అన్నావు కదా, ఎవరు బర్త్డే అని చెప్పి ఎవరు తీసుకుపోయారు నిజం చెప్పు.
నాది
నీకు ఈయన ఈయన ఎవరు తీసుకోపోయారు?
ఆ కట్టప్ప,
ఒక్క నిమిషం ఆగు ఆగు.
అట్లా కాదు,
ఒక సమా నువ్వు క్వశ్చన్, నేను క్వశ్చన్.
ఎవరు పుట్టినరోజు అమ్మా? ఎవరు పుట్టి
మెల్లగా కోపాలు రాకురు బిడ్డ.
అవు అంతే అంతే
ఇది పుట్టినరోజు ఉంది, నేను నాది బర్త్డే, నేను కో కేక్ కోపించుకొని తోలిస్తా.
ఎవరు పుట్టినరోజు ఎవరిదని చెప్పిండమ్మా?
అన్న. వీళ్ళ ఊర్లా వాళ్ళు ఒక బర్త్డే అన్న.
ఆగు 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 రాజా, ఆమె చెప్పని చెప్పిన
ఆమె మొత్తం చెప్పండి
ఈ ఊళ్ళోనే
తర్వాత
చెప్పి
ఈడ బేకరీ కాడ తీసుకొని ఆమె రోడ్డు మీద కోపించి ఒక అర్ధగంట సేపట్లో తోలిపోతా అని అన్నావు అన్న.
అని అన్నారు.
సమాధానం నేను చెప్తున్నాను.
ఎవరన్నారు?
ఎవరన్నారు?
వంశీ అన్నాడా, కట్టప్ప అన్నాడా?
సరే ఆగన్న, దానికి చెప్తా అన్న, దాన్ని కూడా చెప్తా.
కట్టప్ప అన్నాడు.
వీళ్ళంతా ఎవరో నాకు తెలియదు అప్పుడు, వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరో నాకు తెలియదు. వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇగో మహేష్ ఉండి వెనక రమ్మనన్న. ఇగో వీడు చైన్ కార్కెళ్ళి
ఏ పర్లేదు
ఏ అదే ఏమైతుంది?
పట్టుకొచ్చినామన్నా, నన్ను చైన్ కార్కెళ్ళి పట్టుకొచ్చినాము. వీళ్ళ నాకు ఎవరో తెలియదు అన్న. వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందంటే ఈయన నాకు దొరకపోతే వీడియోలు వస్తాయని చెప్పేసి ఈయన వాళ్ళ ఇంటికి తీసుకోపోయారు. నాకు ఆ ఊరు తెలియదు.
ఎవరు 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 తీసుకుపోయినరు?
ఇగో వీళ్ళే అన్న, నేను వీళ్ళు ఎంబడి పోయి నేను ఒక్క అన్న అన్న నాకు అక్కడ దోస్తులు లేరు, ఎవరు లేరు అన్న.
వంశీయా?
కాదు,
ఇగో ఆగు బ్రో, నేను సమాధానం చెప్తున్నా.
చెప్పని ఎవరికో ఒకరు చెప్పని.
ఇగో నాకు ఆ రోజు ఎవ్వరు వాళ్ళు వచ్చిన పదిహేను మంది ఉన్నారో నాకు ఎవరు తెలియదు. నేను వంశంబడి వచ్చిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, వంశంబడి వచ్చిన వాళ్ళ ఊరికి తీసుకోపోయారు, బర్త్డేకు తీసుకోపోయారు, కేక్ కట్ చేయించారు, అంతా అయిపోయింది అన్న. ఆ రోజు వీడియో కూడా కొట్టలే. రాజు వీడియో కొట్టినాం ఆ రోజు, అడిగా నా రాజును కూడా పిలిపి అన్న, నువ్వు ముంగట్టుకొని ఆ రోజు వీడియో కొట్టిరా? కొట్టలే. తెల్లారి వీడియో కొడదామంటే నేనేమన్నా, ఇగో ఆ వీడియో కూడా వీళ్ళే చెప్పినా నన్ను, నాకు వీడియో కొట్టుకొని పైసలు వేసిపోదామని చెప్పేసి ఇగో ఫోన్పే కూడా చూపిస్తా. నేను వీడియో కొట్టంగానే పైసలు కూడా వేసిన వేయలేనా రాజు?
ఒక ఐదు నిమిషాలు నేను ఐదు క్వశ్చన్లు అడుగుతా.
ఆ, లే లే.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం లాస్ట్ కాదు బ్రో, నీకు అందరికీ చెప్తా, నీకు ఒక్కనికే కాదు ప్రతి ఒక్కనికి చెప్తా నేను, ప్రతి ఒక్కనికి చెప్తా.
సరే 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 చూపి
సరే కట్టప్ప, నువ్వు చెప్పేదే కావాలి ప్రజలకి.
మరి అదే చెప్తున్నా బ్రో, అదే చెప్తున్నా. ఒక్క నిమిషం. అరే ఆయన ఇష్టంలో ఉంటుంది. ఒక్క నిమిషం అన్న, నేను వేసిన పైసలు కూడా ఒక వీడియో కొట్టంగానే నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ వేసిన. ఇగో ఆయన ఫోన్లోకి వెళ్ళి ఇగో టూ హండ్రెడ్ కూడా రూపీస్ వేసినాము, రెండు ఉంటాయి చూసుకో.
సరే ఆరు వందలు
మంచి పని
అరే ఇష్టం తీపియలే
కొట్టినావుగా, ఆరు వందలు
చేసిండు,
లేదన్నా,
కొట్టినావుగా.
నువ్వు చెడ్డ పని అంటలే
చెప్పండి చెప్పండి
చూపిస్తా అన్న.
కాదన్నా, మంచి పని చేసిండు, చెడ్డ పని ఏం చేయలే.
రాజు వేసిండా? ఆగు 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 ఒక్క
చేసిండు, ఆయనే చెప్పిండు, చెప్పిండు చెప్పిండు. అయితే
నువ్వు ఒక్క నిమిషం.
నిమిషం, అందరు అడగకుండా ఒక్కడు.
ఒక్క నిమిషం,
మెల్లగా మెల్లగా.
పెద్ద మనిషి, పెద్ద మనిషి, ఇగో ఒక్కటే మాట, నువ్వు వీడియో ఎందుకు చేసినావు సానుభూతి తోటి?
ఏది ఎవరు?
వీళ్ళ డాడీకి ఏమైంది? ఇక్కడ ఇక్కడ రా పెద్ద మనిషి.
దానా ముక్కుల పైపులు ఉన్నాయి రాజుకు.
ముక్కుల పైపులు ఉన్నాయా?
ఆయన ఫస్ట్ వీడియో చూసి తెలుసుకో, వీడియోలో చూడకుండా అడుగు
ఎవరికి? నీ ముక్కుల పైపులు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి రాడ్లు ఉన్నాయి.
అడుగు, నువ్వు తెలుసుకోకుండా వాళ్ళ
అరే
నువ్వు ఇట్లా
ఆయనకున్నాయని చెప్పి వీడియోలో
రాజా రాజా జర
ఆగమా
ఒక్క నిమిషం అన్న
జర ఆగు ఆగు.
నువ్వు కట్టప్ప,
తప్పు చెప్పి
అరే రాజా ఆగు
నువ్వు
ఒక్క నిమిషం.
రాజా,
సరే,
నువ్వు నిన్ను
ఎందుకు
నా నా క్వశ్చన్ నా
సమాధానం అడి-
ఎందుకు టెన్షన్
క్వశ్చన్
ఒక్కరు
పడతావు?
రాంగ్,
ప్రశ్నిస్తే నిన్ను ప్ర- ఒక్కడు
అడగమన్నా, ఒక్కరు అడుగుమన్నా, ఒక్కరు అడుగు
నా క్వశ్చన్ రాంగ్.
అడిగినప్పుడే నువ్వు ఒక్కడు అడిగినప్పుడే నువ్వు చేతులు కాళ్ళు
రే
అన్న, ఒక్క నిమిషం
లేపుతున్నావు. నువ్వు
రే అట్లా రెచ్చి
అన్న.
నువ్వు ఇట్లా ఇట్లా చేతులు కాళ్ళు
మాట్లాడద్దు.
అరే నాకు అందరు అడిగితే ఎట్లా వెళ్ళి చెప్పాలన్నా?
లేపు- ఒక్కడే అడిగిండు,
సరే ఆగుండన్న, మీరు అడుగు.
నా నా క్వశ్చన్
సామరస్యంగా మాట్లాడు, సామరస్యంగా మాట్లాడితే
ఈయనకు సమాధానం చెప్పు అన్న. ఓకే ఓకే
సరే సరే సరే
తెగిపోతుంది.
తెగిపోయాడు కాదు, నేను ఏం చేయలే, అన్ని తీపిస్తా.
సరే, నన్ను అడుగుమంటుండు కదా, ఒక్క నిమిషం, ఒక్క ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఎవరెవరు ఫోన్ కా ఇప్పుడు కూడా ఇన్ని పెట్టిరు, ఏది కట్ చేయొద్దు, ఏది కట్ చేయొద్దు, ప్రతి ఒక్క ఫోన్ ఇష్యూ కూడా నేను తీపిస్తా.
సరే, ఏది కట్ చేయరు, ప్రతి ఒక్క ఫోన్ కాల్ నువ్వు చూపించాలా?
లైవే నడుస్తుంది రాజా, లైవే
అదే చెప్తున్నా, అదే చెప్పు
కాదు కాదు కాదు, ఇగో
నడుస్తుంది, టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
చెప్పు.
నువ్వు రాజు మీద ఒక సానుభూతి వీడియో, ఆ కొంచెం రాజు మీద సానుభూతి
టెన్షన్ అట్లా
ఇగో వీడియో కూడా చూపిస్తా,
సరే
మంచిగా చేసినావు,
నువ్వేమంట
చూపి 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 ఆ వీడియో
ఒక్క నిమిషం చేసిండు
చూపిస్తానా?
చూపి, ఆ వీడియో డిలీట్ చేసింది కదా చూపి,
పెద్ద.
డిలీట్ చేయించిన అంటారు. ఇప్పుడు కూడా చెప్తున్నా అమ్మ, ఒక్క నిమిషం ఇక్కడ రామ్మ. వీడియో డిలీట్ చేసిన అని చెప్పినా అమ్మ నేను నేను ఏమన్నా వీడియో డిలీట్ చేసిన అని చెప్పినా?
ఆపిన బిడ్డ.
ఆపినా వీడియో అన్న? ఆ రోజు జరిగింది మొత్తం చెప్తా, ఏం జరిగింది ఏందని చూపిస్తా.
ఆ వీడియో ఆ వీడియో నాకు చూపి.
అచీవ్లో పెట్టినట్టు అది.
అది యాక్చువల్గా పెట్టండి, ఎట్లన్నా
అరే డిలీట్ చేసిండు,
అచ్చులు ఉందన్న,
పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్
అండోలో ఉంటుంది
డిలీట్ చేయలేను, డిలీట్ చేస్తే ఉండదు సామి, చూసుకో ఇన్స్టాగ్రామ్ నేర్చుకో.
ఉంటుంది ఉంటుంది.
ఇగో చూడు
ఇప్పుడు నీ వీడియో డిలీట్ చేసి నీ నీ నీ
డిలీట్ చేస్తే రిమూవ్లకి తీయొచ్చు స్వామి.
అన్న, నేను అచ్చులో పెట్టినా, నేను చేయలే మరి, అచ్చులో పెట్టినా చూసుకో
వీడియో మళ్ళీ పెట్టచ్చు.
సరే సా, నేను
కావాలంటే
సరే, రెండు ఆప్షన్లు
రచ్చు అడిగిన దానికి
అన్న.
ఉంటాయి బ్రో.
సమాధానం చెప్పు.
ఒక్కరు అడుగుండి అన్న ప్లీజ్ అన్న, ఒక్కరు అడుగు, ఒక్కరు అడుగుండి నేను
సరే నువ్వు మాట్లాడు, అందరం సైలెంట్ ఉందాం, నువ్వు మాట్లాడు.
ఎవ్వరు అడుగుతలే,
చెప్తా
ఆ వీడియో చూపి,
ఆయన్నే అడుగుతుండలే కానీ మాట్లాడు.
అన్న.
ఆ వీడియో చూపి,
ఒక్క నిమిషం చూపిస్తా, అది కూడా
ఆ వీడియో ఆ వీడియోలో ఏం మాట్లాడినా కదా ఒకటి చూపి.
సరే మంచిగా మాట్లాడినావో ఏది చేసినావో కానీ
అన్న. నేను మంచిగా చేసిన, నాకు ఇంత మంచి చేస్తున్నారు ప్రతి ఒక్క ఇప్పుడు యూట్యూబర్ కూడా చూపిస్తా.
అరే నువ్వు మంచిగా చేస్తే నువ్వు మంచోని అని చెప్పిపోతాం రా
అదే అన్న, నాకు
ఇప్పుడు
మేము మంచిగా.
అదే కావాలి.
ఇగో ఈయన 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 అందరు మంచోళ్ళు అని చెప్పిపోతాము. నువ్వు ఇప్పుడు నువ్వు బయటికి వస్తలేవు కాబట్టి ఇది అవుతుంది.
ఆడ లైవే నడుస్తుందిగా, లైవే
అరే అదే అంటున్నా, నడవని
ఎందుకు నీకు నీకు వాయిస్ ఉంది కదా ఎందుకు రేజ్ చేస్తున్నావు అనవసరంగా?
నడుస్తుందిగా.
వయసుగా నేను తప్పు చేయలేను కాబట్టి ఏడికైనా వస్తా, నేను ఏడికైనా వస్తా
నువ్వు తప్పు చేయలేవు. నువ్వు ఏడికన్నారా నువ్వు
నిరూపించుకో, నువ్వు తప్పు
అదే
ఏడికన్నారా ఫస్ట్ మాకు ఇక్కడ నువ్వు వాయిస్ రేజ్ చేయకుండా సామరస్యంగా మాట్లాడు అంటున్నా.
చేయలేవుగా, నిరూపించుకో. కానీ ఇట్లా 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 రెచ్చగొట్టినట్టు మాట్లాడితే అది
రెచ్చో, నేను ఎవ్వరు మాట్లాడతలే,
ఆగు పెద్ద
నువ్వు
మరి నువ్వు
మనిషి.
వస్తా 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 ఖర్చులకి ఎందుకు ఇస్తున్నావు?
మాట్లాడుతున్నావు.
అందరు అడిగితే ఏందని ఒక్కరు చెప్పండి.
నువ్వు నువ్వు కొడుతున్నావు స్వామి.
ఇగో ఇగో ఇక చూడు, వీడియో ప్లే చేస్తున్నా చూడు. అన్న అందరికీ నమస్కారం అన్న. ఇప్పటి వరకు అయితే నేను ఒక హెల్ప్ కూడా అడగలే, నేను కళ్ళతో చూసినా కాబట్టి అందరికి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా. అసలు రాజుకి ఏం బాధ ఉంది ఏందనో మనం చెప్పడం కాదు, తన నోరు నుంచి ఉందాం. అసలు రాజు ఏం జరిగింది?
అన్న ఈ వీడియో చూసిన వాళ్ళకి అందరికి నమస్కారం. నేను మిమ్మల్ని ఎంతో నవ్విస్తున్నా, కానీ నా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేడు. కానీ మా నాయన చెట్టు మీద పడి బొక్కలు మొత్తం విరిగిపోయినాయి.
వాళ్ళ డాడీ చెట్టు మీదకి పడి బోన్స్ ఇరిగిపోయినాయి, ఆయనకు ముక్కుల పైప్స్ కూడా వేసిరు, కాలుకు కూడా రాడేసిరు అన్న. సో మేము అందరు
ఇప్పుడు ఆయనకు ఇప్పుడు ఇప్పుడు ప్రజలకు ఏమని అర్థమవుతుంది ఒక మాట.
ఇక్కడ ఇక్కడ ఏమన్నట్టు వినబడ్డది
నువ్వు ఇప్పుడు నువ్వు
చెప్పు
ఆయనకు అన్నాడు వాళ్ళ
ఆయన ఎంబడి వచ్చినావు కదా, నువ్వు ఆగనా?
అన్న. ఇగో ఒక నిమిషం, దానికి ఎక్స్ప్లెయిన్ నేను చేస్తా అన్న. రాజు రాజు ఇక్కడ రా, ఇక్కడ రా.
చేయను చేయను
సార్ మంచి పని చేసిండు, నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాం అబ్బా
అరే ఆగన్నా, ఆగు.
సరే సరే
వాళ్ళ.
అరే మనిషితో నినాలన్నా, మనిషితో నినాలి, నన్ను ఒక్కని పెడితే కాదు, మనిషితో నేను.
ఎక్స్ప్లెయిన్ చేయి.
రాజు ఏం చెప్పినావు? మా నాకు ముక్కుల బొక్కలునే కాలుకు రాడేసిర్రు, మా నాయన బొక్కలు ఇరిగినాయి అని చెప్పినావా?
బ్రదర్.
చెప్పినా లేదా?
సరే ఇప్పుడు ప్రజలు వీడియో చూసారు కదా, వాళ్ళకి ఏం అర్థమైందో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
సరే ఈ వీడియోలో.
అది కాదు, ఒక్క నిమిషం, ఒక డౌట్. వాళ్ళకి మంచి చేద్దామని వీడియో తీసినావు, పైసలు ఒక్క నిమిషం, పైసలు వచ్చినాయి, అంతవరకు మంచిగా ఉన్నది.
వచ్చినా అన్న, వచ్చిన. ఓకే.